ఇవి ఎక్కడ పడతాయి అంటే నర్వ్స్ పైన ఎఫెక్ట్ చూపెడతాయి. అంటే నర్వ్స్ పైన ఎఫెక్ట్ చూపెడితే ఒకసారి మెదడులో ఉన్న నర్వ్స్ పైన మనకి ఎక్కడ దెబ్బ తాకినా కానీ మనిషి అనేటువంటి బతుకుతాడు, కానీ బ్రెయిన్కి తాకితే మాత్రం బతుకుతాడా? బతకలేడు, చేయలేడు. అదే బ్రెయిన్స్లో ఉన్న నర్వ్స్, చిన్న చిన్న నర్వ్స్ ఉంటాయి, అట్లాంటి నర్వ్స్ పైన ఎఫెక్ట్ చూపడం జరుగుతుంది. కాబట్టి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు మైండ్ పైన ఎఫెక్ట్ పడి వాళ్ళు ఆ తాగిన మైకంలో, అంటే తాగేటప్పుడు ఏ మైకంతోనే ఉంటారో, అంటే ఎటువంటి యాటిట్యూడ్తో ఉంటారో అటువంటి ఆలోచనతోనే తాగిన తర్వాత కూడా అదే విధంగా ఉంటారు. అట్లాంటి పనులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల రీసెంట్గా మనం ఒక టూ మంత్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే డ్రగ్స్ తీసుకునే వాడి వల్ల మనం కూడా డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ ఒక ఎఫెక్ట్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కరోనా అనేది ఒక వైరస్ ఉన్నది. అదే స్టార్టింగ్లో మనం ఏమనుకున్నాం, ఎక్కడో చైనాలో పుట్టింది, ఇండియాకి వస్తుందా, ఇండియాకి వచ్చింది, తెలంగాణకి వచ్చింది, మన విలేజ్ దాకా కూడా వచ్చింది. ఇది కూడా అంతే, డ్రగ్స్ ఎక్కడి నుంచో స్టార్ట్ అయింది. ముందు ఫారెన్ కంట్రీలో స్టార్ట్ అయింది, తర్వాత హైదరాబాద్ సిటీలో స్టార్ట్ అయింది, తర్వాత మెయిన్ మెయిన్ సిటీలో స్టార్ట్ అయింది, ఇప్పుడు విలేజ్ కూడా రావడం జరిగింది డ్రగ్స్ అనేది. ఈ డ్రగ్స్ వారి ఇంపాక్ట్ ఎట్లుంటుందంటే మన ఎదుటి వ్యక్తిని ఒక గోదావరి కానీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ రీసెంట్గా చేసినప్పుడు వాడు డ్రగ్స్ తీసుకున్నాడు ఏంటంటే నైట్ టైంలో లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి డ్రగ్స్ తీసుకుని రోడ్స్ పైన ఉంటారు, ఈ గాంజా తీసుకుని రోడ్డు పైన ఉంటారు యువత మొత్తం. ఒక పెడ ఫ్యామిలీతోనే ఒక బైక్ పైన వెళ్తా అంటాడు. బైక్ పై వెళ్ళడానికి అక్కడికి ఉన్నటువంటి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి గొడవ లేదు, ఏది లేదు. వాడు ఏం చేసిండు, డ్రగ్స్ తీసుకున్న మైకంలో ఒక ఇటుక పిల్ల అందుకొని ఆ బైక్ మీద వెళ్తున్న ఫ్యామిలీని కొట్టిండు, హెడ్ ఇంజూరీ అయింది. ఇప్పుడు ఆ బైక్ అతను బైకర్కు ఉన్న అక్కడికి ఉన్న అతనికి ఎటువంటి సంబంధం లేకుండా ఉన్నది. అతను ఇంపాక్ట్ అయిందా కాలేదా? అదొక ఎగ్జాంపుల్. ఒక రెండు నెలల క్రితం తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఆరు సంవత్సరాల పాప పైన అత్యాచారం చేయడం జరిగింది ఆ డ్రగ్స్ మైకంలో. ఇలా ఇలాంటి ఇన్సిడెంట్లు ఉంటాయి. కాబట్టి డ్రగ్స్ ఒక పోలీస్ వారు కానీ ఎక్సైజ్ పోలీస్ వాళ్ళ బాధ్యతని అనుకోకుండా ఇది ఒక పబ్లిక్లో అందరూ సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని నా ఊర్లో డ్రగ్ అనేది ఉండద్దు, గాంజాయి అనేది ఉండద్దు అన్నట్టయితేనే ఊరు అనేది సురక్షితంగా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాంటి వారి ఇన్ఫర్మేషను మాకు ఇచ్చినట్టయితే వాళ్ళది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళది ఎట్టి పరిస్థితుల్లో ఇన్ఫర్మేషన్ అనేది లీక్ చేయడం జరగదు మా పోలీస్ ద్వారా. వారిపైన కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ డ్రగ్స్కి కొందరు తీవ్రంగా అడిక్ట్ అయ్యి ఉంటాడు, తల్లిదండ్రులు మాల్పించాలని చెప్పి చూస్తారు, అలాంటి వ్యక్తులు మాన అంటే మానలేక స్థితిలో ఉంటారు, వాళ్ళకి ఏం చేయాలన్నా తోచదు. అట్లాంటి వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అప్రోచ్ అయినట్టయితే మన మంచిర్యాల డీసీపీ గారి ఆధ్వర్యంలో మన మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి డ్రగ్స్కి సంబంధించిన డీ అడిక్షన్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఇలాంటి డ్రగ్స్కి సంబంధించిన బాధితులు ఉంటారో వాళ్ళని ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ కోసము మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో మనకి సపరేట్ ఒకటి డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. రీసెంట్గా మన ఇటుకల సూరారమ ఇటుకల విలేజ్ నుంచి ఒక వ్యక్తిని పంపడం జరిగింది. అతని ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. మన పోలీస్కి అప్రోచ్ అయ్యారు, వాళ్ళ తల్లిదండ్రులు అప్రోచ్ అయ్యి, సార్ మావాడు డ్రగ్స్కి నుంచి రూపాయల రెండు లక్షల పదివేల రూపాయలు అతనికి తెలియకుండా అతని కన్సర్న్ లేకుండా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. వేరే అతను మొబైల్ మొబైల్ ఏదైతే మొబైల్ లింక్ అయి ఉన్నదో ఆ మొబైల్ లింక్ అయిన మొబైల్ అకౌంట్ నెంబర్ వేరు, లింక్ అయిన పర్సన్ వచ్చేసి అనంతపూర్లో ఉన్నాడు. అది మన వాళ్ళు మన దగ్గర రావడం వల్ల నైన్టీన్ థర్టీ అనేది అకౌంట్కి మనము కాల్ చేపించడం ద్వారా అమౌంట్ అనేది మొత్తం ఫ్రీజ్ కావడం జరిగింది. అతను ఎవరెవరైతే పంపిండో ఆ రెండు లక్షల రూపాయలు ఎవరెవరైతే పంపిండో వాళ్ళ పంపిన వాళ్ళ అకౌంట్లు అన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి. వాడికి వేరే దారి లేక వాడు మన పోలీస్ వారికి అప్రోచ్ అయ్యి, సార్ మీ అమౌంట్ మీకు ఇప్పించేస్తాము, మాకు ఏవైతే ఫ్రీజ్ అయిన అకౌంట్లు ఉన్నాయో అన్నీ అన్ఫ్రీజ్ చేయాల్సిందిగా కోరిండు. కాబట్టి మనకి ఆ రెండు లక్షల రూపాయలు రెండు లక్షల పదివేల రూపాయలు ఇప్పించడం జరిగింది. వాళ్ళ అకౌంట్స్ అనేది కూడా అన్ఫ్రీజ్ కోసం లెటర్ పెట్టడం జరిగింది. కాబట్టి ఏది ఉన్నా కానీ సైబర్ ఫ్రాడ్ జరిగినప్పుడు వెంటనే నైన్టీన్ థర్టీ పంతొమ్మిది వందల ముప్పైకి కాల్ చేయండి. ఇప్పుడు మనకి రెగ్యులర్గా జరిగే దొంగతనాల కంటే సైబర్ క్రైమ్ ద్వారా పోయే అమౌంట్ అనేది ఎక్కువ ఉన్నది. మనకి దొంగతనాలు జరిగితే ఎప్పుడో ఒకసారి జరుగుతాయి, నెలకు ఒకటో రెండో దొంగతనాలు జరుగుతాయి. కానీ సైబర్ క్రైమ్ వల్ల రోజు ఒక బాధితుడు దొరుకుతుండు, మండలంలో రోజుకు ఒక బాధితుడు ఉంటుండు. ఇట్లా పోయే అకౌంట్ మన రామగుండం కమిషనరేట్ నుంచి చూసుకున్నట్టయితే ఒక రోజుకు ఒక లక్షన్నర రూపాయలు రోజుకు ఒక లక్షన్నర రూపాయలు తెలియకుండా పోతుంది. అంటే దొంగతనం జరిగితే అంతా పోను కూడా పోదు, కానీ రోజుకు ఒక లక్షన్నర రూపాయలు ఏదో రకంగా పోతుంది. కాబట్టి ముందు ముందు జరిగే నేరాలు కూడా దొంగతనాల కంటే ఈ నేరాలే ఎక్కువ ఉంటాయి. సైబర్ క్రైమ్ చేసే వాళ్ళు ఎట్లుంటారంటే ఇప్పుడు సిమ్ములు ఒకరి పేరు మీద ఉంటుంది, వాడు తీసుకుంటాడు, అకౌంట్ వేరేటోళ్ళ పేరు మీద తీసుకుంటాడు. వీడు ఆపరేటింగ్ చేసేది గుజరాత్ నుంచి వెళ్ళి, బీహార్ నుంచి వెళ్ళి, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ నుంచి వెళ్ళి చేస్తారు. వాళ్ళు చేసే వాళ్ళని పట్టుకోవడం అనేది చాలా కష్టం. సిమ్ అప్పుడు వాడు ఆపరేటింగ్ చేసే సిమ్ నెంబర్ తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, అకౌంట్ నెంబర్ తీసుకుంటే తెలంగాణ నుంచి ఉంటుంది. కానీ చేసే దొంగ ఎక్కడి నుంచి చేస్తాడు? గుజరాత్ నుంచి, బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి చేస్తాడు. ఈ సిమ్ములు అకౌంట్ నెంబర్ ఎట్లా తీసుకుంటాడంటే వాడు ఒకడు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల మీ పిల్లల ప్రణమిల్లెను శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి పచ్చని మాగాణ పసిడి సిరులు పండాలి,
పసిడి చెరులు పండాలి, పసిడి చెరులు పసిడి చెరులు పండాలి, పసిడి చెరులు పండాలి.
సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాజ్యమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ.